ఆ ఇల్లు ఇస్తున్నాడా?
మీకు ఆరు
ఏమి ఇస్తున్నాడు? అసలు ఏమి ఎత్తలేదు. ఆధార్ కార్డు ఏంటి ఏమంటున్నారా?
ఫ్రీ కరెంటు, ఐదు వందల సిలిండర్ ఏం వస్తలేవు మరి.
ఆ ఏమి వస్తలేదు మాకైతే, ఏమీ రావట్లేదు.
ఉమ్,
ఐదు వందల సిలిండర్ రావట్లేదు, కరెంటు ఉచితంగా కరెంట్ లేదు, ఏమీ లేదు.
ఉమ్, ఉమ్. మీకు ఫ్రీ బస్ పెట్టండి కదా మహిళలకు, దాంతో డబ్బులు మిగులుతున్నాయి అంటగా మీకు.
అది ఒకటే సరిపోయిందా ఫ్రీ బస్సు? ఏంటో
ఫ్రీ ఫ్రీ బస్ వల్ల డబ్బు మీరు అటు ఇటు పోవడానికి డబ్బులు మిగులు
అంటే సంవత్సరానికి ఒక లక్ష రూపాయలు మిగులుతున్నాయి అంటున్నాడా?
కోటీశ్వర్లు అవుతారంట కదా దాంతో, మహిళలందరూ కోటీశ్వర్లు అవుతారు ఫ్రీ బస్ తోటి అని.
అయ్యి బాబోయ్, చాలా పెట్టాడు అయితే.
ఆ, ఆ,
అన్ని అబద్ధాలండి అసలు, అవి వేస్ట్.
ఉమ్,
ఇదివరకు కేసీఆర్ గారు ఉన్నప్పుడే బాగుంది.
ఏం బాగుందండి?
ఉమ్,
అనవసరంగా ఆ మొత్తం అన్ని చేశాడు ఆయన, ఇల్లు కూడా ఇచ్చాడు నాకు కేసీఆర్ గారు.
ఉమ్, ఆ,
చాలా మందికి ఇవ్వలేదు, మీకు ఒక్కరికి ఇచ్చారంట.
ఆ నా అయ్యో ఇంటికెవరండి ఆయన ఉంటే ఇద్దుడు, కానీ revanth reddy ఏదో చేసేస్తాడో ఏదో చెందుతాడో అనేసి కదా అందరు ఓట్లు గుద్దేశారు.
ఉమ్, ఉమ్.
చేయట్లేదా మరి?
ఏం చేయట్లేదు, ఏం చేశాడు?
చాలా చేస్తున్నారు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారుగా.
ఫ్రీ బస్ ఒక్కటేనా?
ఇందిరమ్మ ఇల్లు అన్నారు, ఐదు వందల సిలిండరు, ఆరు గ్యారంటీలు చెప్పిర్రు. అందులో మహిళ రెండు ఇరవై ఐదు వందలు తులం బంగారము, మహాలక్ష్మి ఇరవై ఐదు వందలు వేస్తారు, ఆ, తులం బంగారం.
ఏమీ లేదు. లక్ష్మీ కళ్యాణం ఏంటి డబ్బులు అయ్యి వేస్తాడు కదా రెండు వేల ఐదు వందలు వేస్తలేదు. ఏమీ లేదు,
మరి అన్ని ఇచ్చినామని వాళ్ళు చెప్తున్నారు, మీరేమో ఏం ఇవ్వలేదంటారు.
ఏమి ఇవ్వలేదండి. అబద్ధం ఎందుకు చెప్పాలి? ఎవ్వరికి ఇక్కడ ఎవరికి రాలేదు.
అంటే కేసీఆర్ పాలనలో ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు, మేము వచ్చినాక చాలా సంతోషంగా ఉన్నారని చెప్తున్నారు revanth reddy.
అబద్ధం చెప్తామా? లేదండి, కేసీఆర్ గారే. ఇంకా కేసీఆర్ గారు ఉంటేనే కాళ్ళు మొక్కాలి ఆయన.
ఆ,
కేసీఆర్ గారే బాగా చేశారు, ఈయన వేస్ట్.
ఈయనేం చేయట్లేదు. ఉమ్,
ఆంధ్ర ప్రాంత ప్రజలని కేసీఆర్ ఇబ్బంది పెట్టారు అని చెప్పి వాళ్ళే ఓడగొట్టారు అని చెప్పి అంటున్నారు.
ఆంధ్ర వాళ్ళండి ఎవరండి అన్నం తిన్న వాళ్ళు అంటున్నారు, గడుతున్న వాళ్ళు అంటున్నారా?
ఉమ్,
కరెక్ట్ అండి.
ఉమ్,
తెలంగాణ ఆంధ్ర వాళ్ళు అలాగ అనరు.
ఉమ్.
అసలు ఏం చేశాడని అంటారా ఈయన్ని?
చంద్రబాబు నాయుడు అంటున్నారు.
ఆ, ఇక్కడ ఆంధ్ర వాళ్ళని కేసీఆర్ సరిగా చూసుకోలేదు, అందుకే ఓడగొట్టారు ప్రజలు అని చెప్పి అన్నాడు. అట్లేమన్నా చూపించారా కేసీఆర్ పాలన? అట్లేమన్నా ఉండరు?
కేసీఆర్ పాలనలో బాగానే ఉంది, బాగానే చేశాడు, బాగానే చూశాడు,
తేడా చూపించారా అలా ఆంధ్ర తెలంగాణ అని?
అంటే ఆంధ్ర వేరు తెలంగాణ వేరు అని ఏమన్నా తేడా చూపించారా? అందరిని ఒకేలాగా చూసుకున్నారు, అందరిని ఒకేలాగా చూసారు అన్నీ.
అందరిని ఒకేలాగా చూశారు, ఒకేలాగా చూశారండి.
ఉమ్,
లేకపోతే మరి మేము ఆంధ్ర వాళ్ళం కదండి, మరి మాకు ఇల్లు ఇచ్చాడు కదా ఆయన.
ఉమ్, ఉమ్,
అందరిని ఒక రకంగానే ఆంధ్ర వాళ్ళు చాలా మంది వచ్చింది.
ఉమ్, ఉమ్.
ఒక్క ఆంధ్ర వాళ్ళు ఏంటండి, ఎన్నెన్నో దేశాల నుంచి వచ్చారు, అందరికి ఇచ్చారు, అందరికి సమానంగానే ఇచ్చాడు ఆయన.
అవును. ఉమ్, ఉమ్,
మాకు కూడా ఇచ్చాడు. ఈ పరిపాలనే బాగాలేదు ఏంటి కేసీఆర్. ఈయన ఎప్పుడు దిగిపోతాడా అని చూస్తున్నాం.
ఉమ్, ఉమ్,
ఈయన దిగిపోతే చక్కగాను మరి కేసీఆర్ ఆ బంగారులాగా
దింపేసే ఛాన్స్ వస్తే దింపేస్తారా?
ఉమ్,
దింపేసి ఛాన్స్ వస్తే దింపేస్తారు.
ఉమ్.
ఈ కేసీఆర్ ఎక్కితేనే బాగుంటుంది. కేసీఆర్ అమరంలోనే బాగుంది అసలు అందరికి కూడా.